Hi hello everyone, welcome to our channel. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణం. చాతుర్మాస్య వ్రత ఫలం. వేదవేత్తల చేత వేద వ్యాసునిగాను శివ బ్రహ్మాదుల చేత స్తుతించబడే నీకు నమస్కారము. సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. సమస్త ప్రపంచము దాని కారణ బీజమైన మాయతో సహా నీ యందే ప్రస్ఫుటమవుతున్నాయి. నీ సచ్చిదానంద రూప సంస్మరణం చేతనే ఈ ప్రపంచము సమస్తము వెన్నెల్లో సముద్రంలాగా భాసిస్తుంది. వైకుంఠవాస తేజోస్వరూపుడమైన నీ పాదాలకివే నా ప్రణామములు. వేదాల చేత గాని, శాస్త్ర తర్క పురాణ నీతి వాక్యాదుల చేత గాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వారే నీ రూపాన్ని భావించి ఆత్మస్వరూపునిగా నిన్ను గుర్తించి తరించగలుగుతున్నారు. నీ యొక్క నామస్మరణ వలనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. వాసుదేవ, నీకు నమస్కారం, నన్ను రక్షించు తండ్రి అంటూ పరిపరి విధాలా ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. నాయనా జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషం చెందాను. నీకు ఎలాంటి వరం కావాలో కోరుకో అని అన్నాడు విష్ణువు చిరునవ్వుతో. ప్రభు, నాకు సాలోక్యాన్ని ప్రసాదించు స్వామి అంటూ కోరాడు జ్ఞానసిద్ధుడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దుర్మార్గులతో నిండిపోయిన ఈ లోకంలో మహాపాపాత్ముల సైతం సులువుగా ఆచరించే సూత్రాన్ని చెబుతాను విను. నేను ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడనై పాల సముద్రంలో పవళించి మరలా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. నాకు నిద్రాసుఖాన్ని ఇచ్చే ఈ నాలుగు మాసాలు ఎవరైతే చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరిస్తారో అటువారు నా సాన్నిధ్యాన్ని పొందుతారు. ఎవరు నేను చెప్పినటువంటి చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించరో అట్టి వాళ్ళందరూ బ్రహ్మహత్య పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర మెలకువ అనే అనవస్థాన ఏమీ లేదు. నేను వాటన్నింటికీ అతీతుడను. అయినా నా భక్తులను పరీక్షించడానికి నేనలా యోగ నిద్రామిషతో జగన్నాటకాన్ని ఆడిస్తూ ఉంటానని గుర్తించండి. ఈ చాతుర్మాస్య వ్రతాన్ని నీవు ప్రచారం చేసి లోకోపకారానికి నడుం కట్టు అని చెప్పి అదృశ్యమయ్యాడు విష్ణువు. ఇహ జ్ఞానసిద్ధుడు తన శిష్య బృందంతో కలిసి ఈ వ్రత ప్రచారం చేసి తరించాడు. ఆ ఆషాఢ శుక్ల దశమి నాడు ఆది నారాయణుడు లక్ష్మీ సమేతుడై పాల సముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. చాతుర్మాస్య వ్రతం చాలా గొప్పది. దుర్మార్గులైన పాపులైన పుణ్యాత్ములైన ఎవరైనా సరే ఈ యొక్క చాతుర్మాస వ్రతాన్ని చేస్తే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర జాతులందరూ కూడా తరించిపోతారు. ఈ వ్రతాన్ని చేయని వారు గోహత్యా ఫలాన్ని కోటి జన్మలు సురాపానాలు చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధా భక్తులతో వ్రతాన్ని ఆచరించే వాళ్ళు వంద యజ్ఞాలు చేసిన ఫలాన్ని పొంది విష్ణులోకాన్ని పొందుతారు అని అంటూ వివరించాడు వశిష్ఠ మహర్షి. ఇంతటితో కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.